పెట్టేసేసామంటే క్లియర్ అవుతుంది. ఇక్కడ చూడండి, కరెక్ట్గా వెళ్ళిపోతుంది.
ఓకే, ఒక పైప్ లాగా వెళ్తుందన్నమాట. హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel VR Tailors. ఇవాళ వీడియోలో మీకు నేను ఓవర్లాక్ మిషన్ని ఎలా క్లీన్ చేసుకొని మనం నీట్గా ఆయిలింగ్ చేసుకొని ఎలా మెయింటైన్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. అలాగే దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి నీట్గా, ఆయిలింగ్ అనేది ఇంపార్టెంట్ అండి ప్రతి మిషన్కి కూడా. అవి చిన్న చిన్న టిప్స్ తోటి మా వారి హెల్ప్ తోటి మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా, అలా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇదిగోండి ఓవర్లాక్ మిషను, అలాగే పక్కనే జిగ్జాగ్ మిషన్ ఉంటుంది ఫాల్స్ వేయడానికి. ఇదిగోండి మా మెకానిక్, మీకు ఇంతకుముందు వీడియోస్లో చూపించాను. ఇదిగోండి ఈ మిషన్స్ అన్నిటికీ ఆయనే హెడ్ అనమాట. అంటే మిషన్స్ తేవడమే కాదు, వాటికి ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా రేపు ఓవర్లాక్ మిషన్కి ఇదిగోండి థ్రెడ్ అయితే లూజ్ అయింది. ముందు మా మెకానిక్ని అయితే పరిచయం చేస్తా, మా వారండి. ఆల్రెడీ నా ఇంతకుముందు వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ ఓవర్లాక్ మిషను 2 డేస్ నుంచి అస్సలు బాగా లూజ్ అవుతుంది. చూడండి ఎంత లూజ్ అయిపోయిందో. అంటే ఓవర్లాక్ మిషన్కి థ్రెడ్ అనమాట. మనకి ఇక్కడ థ్రెడ్ వస్తుంది కదా, ఈ థ్రెడ్ అనేది బాగా లూజ్ అయిపోయింది. వాడు రెడీమేడ్ మనం కొన్నప్పుడు రెడీమేడ్దే వస్తుంది కదా, ఆ థ్రెడ్ అనేది అది లూజ్ అయినప్పుడు మనకి ఇలా మూవ్ చేసినా కానీ మనకి స్టిచ్చెస్ అనమాట ఫ్రీగా తొక్కినప్పుడు పడవన్నమాట. ఎంతసేపు తొక్కి కాలు నిన్నైతే పెయిన్ అనిపించింది ఒక్క బ్లౌజ్ కుట్టేసరికి. అందుకోసం ఇదైతే మీకు ఈ చిన్న టిప్ అయినా మీకు యూజ్ అవుతుందని చూపిస్తున్నాను. చూడండి తను స్టిచ్ చేస్తే ఎంత లూజ్ అవుతుందో. ఆల్రెడీ థ్రెడ్ అది తిరుగుతూనే ఉంది, వీలు తిరగపోయినా అంటే ఇదనమాట లూజ్ అయిందని మనకు అర్థమవుతుంది. ఇప్పుడు దీన్ని ఎలాగా మీరు చేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి నా ఓవర్లాక్ మిషన్ అయితే ఈ కంపెనీ రాల్సన్ కంపెనీ. అదిగోండి రాల్సన్ కంపెనీ. ఓకే, ఇది బాగుందండి, కంఫర్టబుల్గా మనకి రిపేర్స్ ఏమీ రాకుండా చాలా కంఫర్ట్గా ఉంది. కానీ దీని మెయింటెనెన్స్ అనేది ముఖ్యం. మనం రిపేరు రాకుండా ఒక ఐటెంని మనం వాడాలి అంటే దాని మెయింటెనెన్స్ ముఖ్యం. కరెక్ట్గా డైలీ ఆయిలింగ్ వేసుకుంటూ దాన్ని అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. నాకు మా సారే సెట్ చేస్తారు. చూడండి మీకు ఫస్ట్ అయితే ఇదిగోండి థ్రెడ్ చాలా లూజ్ అయింది కదా, దీన్ని ఎలా సెట్ చేయాలి అన్నది మీకు చూపిస్తాను. చూపించవా ముందు. ఇదిగోండి మనం ఇక్కడ మనకి ఇలా ఉంటుంది. ఈ గానికి మనం తప్పించాలి. తప్పించిన తర్వాత ఇదిగోండి ఎంత లూజ్ అయిందో చూడండి. అంటే మనకి స్టార్టింగ్ ఇచ్చినప్పుడు ఇదిగోండి ఈ పాయింట్ చివరిగా ఉంటుంది, ఇలాగా పిన్ ఉంటుంది కదా, దాన్ని తీసేయాలి. ఒక నిమిషం, దీన్ని ఇంత లూజ్ అయింది కదా ఫస్ట్ ఉండండి మీకు. ఇదిగోండి స్టార్టింగ్లో ఇంత వదిలేసి ఇస్తాడు, ఇక్కడికి ఇస్తాడు స్టార్టింగ్ ఈ పిన్ అనేది.
అంతేలే.
మనం వాడంగా వాడంగా అది లూజ్ అయ్యేకుంది మనం ఇక్కడి నుంచి మార్చుకుంటూ ఎంత టైట్ కావాలో సెట్ చేసుకోవాలి.
ఇదిగోండి ఇట్లాగా దానికి వచ్చిన పిన్నుని మనం దీన్ని లూజ్ చేసుకోవాలన్నమాట. కొంచెం ఇలాగ అదిగోండి మనం రెండు చేతులతో ఇలా అంటే కొంచెం గ్యాప్ వస్తుంది. ఇది చాలా టైట్గా ఉంటుందండి, ఎందుకంటే ఇది వైర్ లాగా ఉంటుందన్నమాట. చాలా టైట్గా ఉంటుంది. కొంచెం అలాగ మనం తిప్పితే కొంచెం గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్లో మనం దీన్ని ఇలా పెట్టాలి. మనకి అది చేసేటప్పుడు మనకి అలా టైట్గా ఉంటుంది కదా, ఆ గ్యాప్ రాకపోతే ఇదిగోండి ఇలా మనం ఏదన్నా లావుగా ఉండేది నీడిల్ తీసుకొని దాంతో కొంచెం ఇట్లాగా మనం తిప్పుకుంటూ కనుక ఆ నీడిల్తో చేసినట్లయితే మనకి కొంచెం గ్యాప్ వస్తుంది. కొంచెం టైట్గా ఉంటుంది, జాగ్రత్తగా వేసుకోవాలి. మనం కొంచెం లూజ్ చేసి ఇలాగ ఒక నీడిల్ అయితే మనం ఇలా ఎక్కించుకున్నట్లయితే కొంచెం గ్యాప్ వస్తుందన్నమాట. ఇదిగోండి అప్పుడు మనం ఆల్రెడీ ఆ పిన్ అనేది ఓపెన్ చేసాం కదా, దీనికి ఇలా హుక్స్ లాగా రెండిటికి జాయింట్ వస్తుంది కదా, దీన్ని ఓపెన్ చేసేసి దాన్ని పెట్టేసుకోవాలి.
పట్టుకో.
ఇది తీసేసి చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. ఈజీగా అంటే నా ఒక్కదాంతో కాలేదులేండి. ఇదిగోండి మనం దూర్చిన ఈ పిన్నుని కటింగ్ బ్లేడ్ తోటి ఇలా టైట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇప్పుడు టైట్ చేసిన తర్వాత మనం ఇప్పుడు ఆ చక్రంకే ఎక్కించుకోవాలి. ఓకే, ఇదిగోండి చక్రంకి ఎక్కించాం కదా. ఇప్పుడు ఇంత మనకి ఎక్స్ట్రా అనేది ఇంత ఎక్స్ట్రా వచ్చేసింది. ఇది మనం ఇలా ఇది స్టిచ్ చేసేటప్పుడు ఇది తగులుతూ ఉంది, అలా అని దీన్ని కట్ చేయకూడదండి. ఇది కట్ చేసామనుకోండి, ఇదిగోండి దీని చివర్లు చూడండి, ఇవి ఓపెన్ అవుతాయి, అంటే పొరలు పొరలుగా లూజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా మీరు ఇవి కట్ చేయకుండా, ఇంత ఎక్స్ట్రా ఉందని కట్ చేయకుండా దీన్ని మనం ఎలా సెట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ చివరనకి ఒక చిన్న వైర్ తీసుకొని,
దారం
దారం కానీ వైర్ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది. మేమైతే ఇక్కడ చిన్నది ఐరన్ది వైర్ లాంటిది ఉంటుంది కదా, అది తీసుకున్నాము. ఇది కూడా టైట్గానే ఉంటుందండి. మనం కొంచెం అట్లా ప్రెస్ చేసి ఇదిగోండి ఈ చివరన ఇలా ప్రెస్ చేసి దాన్ని వైర్ తోటి ఇదిగోండి ఇట్లాగా టైట్ చేసేసుకోవాలి. మీ దగ్గర ఇలా వైర్ లేకపోతే మనం పైపింగ్ దారం కానీ, పైపింగ్ దారం కొంచెం గట్టిగానే ఉంటుంది కదా, పైపింగ్ దారంతో అయినా టైట్ చేసుకోవచ్చు కదా. ఇట్లా వైర్ తోటి చక్కగా మనం రౌండ్గా ఇలా చేసేసుకోవాలి. ఇది కట్ చేసేయచ్చు, కానీ కట్ చేసామంటే మనకి ఫ్యూచర్ కూడా ఇబ్బంది అవుతుంది. అంటే మనం ఇది నైలాన్ దారం కదా, ఈ నైలాన్ దారం ఊడిపోయినట్టు పొరలు పొరలు వస్తుందన్నమాట. అలా చేయకుండా ఇలా చేయొచ్చు. లేదా దీన్ని మనం నార్మల్ మిషన్స్కి నాడా కుట్టుకుంటాం కదా మనం క్లాత్ తోటి, అదైనా వేసుకోవచ్చు. కానీ ఇదైతే దాదాపు 1 ఇయర్ పైన అయిందండి నేను మార్చేసి. అంటే ఇలాగే స్టెప్ బై స్టెప్ మార్చుకుంటూ వస్తున్నా. లూజ్ అయినప్పుడల్లా దీన్ని మా సార్ ఇలా పెట్టేస్తుంటారనమాట. ఎందుకంటే క్లాత్ అయితే తొందరగా అవుతుందండి. అంటే డైలీ మనం యూస్ చేసే వస్తువు కదా ఇది, ప్రతిరోజు కుడుతూనే ఉంటాం దీని మీద. అందుకోసం అది త్వరగా లూజ్ అవుతుంది అనమాట క్లాత్తో చేస్తే. అందుకని దీనికి ఇచ్చిన దాంతో చేసామన్నమాట. ఇదిగోండి, మనం లూజ్ చేయకముందు ఎలా ఉంది ఇప్పుడు చూడండి. ఇలా ఏలుతో ప్రెస్ చేస్తే జస్ట్ అలా మనం బలంగా ప్రెస్ చేస్తేనే టైట్గా ఉంది చూడండి. ఇంతకుముందు మనం జస్ట్ అలా టచ్ చేయగానే లోపలికి లూజ్ వచ్చింది. ఇప్పుడు ఇటు నుంచి చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇప్పుడు అది అంతకన్నా బెండ్ అవ్వట్లేదు. ఇదనమాట డిఫరెన్స్. మనకు కుట్టేటప్పుడే అర్థమవుతుంది, లూజ్ అయితే ఫాస్ట్గా మిషన్ అనేది రన్ అవ్వదు. ఇది ఒక టిప్ అనమాట. ఓకే, ఇప్పుడు దీన్ని మెయింటెనెన్స్ చూపిస్తా. అంటే మనం ఇది యూస్ చేసుకోవడమే కాదు, దీన్ని క్లీనింగ్ పర్పస్ ఎలా క్లీన్ చేసుకోవాలి. డైలీ అయితే కంపల్సరీగా ఈ ప్లేసెస్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. అట్లాగే క్లీన్ చేసుకుంటూ ఉండాలి ఒక 2-3 డేస్కి ఒకసారి. ఇదిగోండి, ఇప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలో చూడండి. మనకి ఇక్కడ ఓవర్లాక్కి ఇలాగా నెడితే ఇలా ఓపెన్ అవుతుంది కదా. ఇదిగోండి, మేమైతే ఎంత డస్ట్ ఉన్నది అన్నది మీకు కనిపిస్తుంది చూడండి.
ఈ ప్రాంతం.
నేను ఆల్రెడీ ఒక 3-4 డేస్కి క్లీన్ చేస్తాను, అయినా కానీ ఇంకా ఉంటూనే ఉంటుందన్నమాట. ఇదిగోండి లోపల ఎంత ఉందో చూడండి. దీనికి ఇంకా వేరే కాకుండా ఇట్లా బ్రష్తో అయితే ఈ ఐడియా బాగుందండి. నేను దాదాపు ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి ఇలా యూస్ చేస్తున్నాను. మనం పెయింట్ వేసే బ్రష్లు ఉంటాయి కదా, వాటితోటి కనుక మనం ఇలా క్లీన్ చేసుకోవడానికి లోపల నుంచి డస్ట్ కూడా నీట్గా వస్తుంది. ఇలాగ బ్రష్ తోటి నేను క్లీన్ చేసుకుంటూ ఉంటాము. డీప్ క్లీన్ చేయాలంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ ఫ్రంట్లో కూడా మనకి ఇక్కడ ఇలా ఇస్తాడు ఫ్రంట్లో. దీన్ని కూడా మనం ఇట్లా బ్రష్తో అన్నామంటే నీట్గా డస్ట్ అంతా వచ్చేస్తుంది. అదిగోండి చూడండి ఎంత ఉంటుందో. ఇక్కడ చూడండి లోపల ఎంత ఉందో చూడండి. ఇదిగోండి, ఇది చేస్తూనే ఉంటాం, చేసినా వస్తూనే ఉంటుందన్నమాట. కానీ దాన్ని అట్లా వదిలేసామంటే మనకి రిపేర్ వచ్చే ఛాన్స్ ఉంది. ఆ రిపేర్ రాకుండా మనం ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. మనకి ఈ క్లీన్ చేసేటప్పుడు ప్రతిదీ కూడా బ్రష్కి తగలదండి. అంటే మనకి చిన్న చిన్న పాయింట్స్ ఉంటాయి కదా, కార్నర్స్ అలాంటివి బ్రష్కి అవ్వదు కాబట్టి ఇదిగోండి ఇప్పుడు మనం ఈ థ్రెడ్ అనేది ఇట్లా తప్పించేసి మిషన్కి కింద ఇది తప్పించేసి అడుగున మనకి ఒక నట్టు ఉంటుంది. మిషన్కి అడుగు భాగంలో ఒక నట్టు ఉంటుంది. ఆ నట్టు అనేది అది తీసేసుకోవాలి.
ఆ నట్టు తీసేసి కనుక క్లీన్ చేసుకున్నామంటే మనం అడుగున ఉన్న డస్ట్ కూడా నీట్గా వచ్చేస్తుంది. ఇది ఏమి డైలీ చేయాల్సిన అవసరం లేదండి, ఎప్పుడో మనం ఒక 6 మంత్కి ఒకసారి అట్లా మనం చేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి చూడండి, ఇప్పుడు ఇదిగోండి ఈ నట్టు అయితే అడుగుది ఈ నట్టు ఉంటుంది కదా, ఇది ఉప్పదీసేసి అదిగో చూడండి ఎంత ఉందో చూడండి ఆ పార్ట్ అలా. ఇదిగోండి ఈ సెంటర్లో అడుగుని ఈ నట్టు చూపించాం కదా, ఈ నట్టు అనేది తీసేసాక ఇది సపరేట్ అయిపోతుంది, ఈ ఓవర్లాక్ మిషన్ అనేది సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి ఈ డస్ట్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. చూడండి ఎంత వచ్చిందో. ఇది ఇలాగే వదిలేసామంటే మనకి అది మన మిషన్ యూజ్ చేసేటప్పుడు చుట్టుకున్నట్టు ఉండేసి ఈ డస్ట్ అంతా కూడా ఉండలు ఉండలుగా అయిపోయి మనకి బ్లౌజెస్కి మధ్య మధ్యలో వస్తూ ఉంటుంది. అది ఓవర్లాక్ మిషన్ ఎవరైనా రన్ చేసే వాళ్ళకి తెలుస్తుంది మీకు. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి బ్లౌజ్ మనం కుట్టేటప్పుడు ఈ దారాలు అనేది బ్లౌజ్కి పడడం జరుగుతుందన్నమాట. కాబట్టి మనం ఎప్పుడు కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి ఎప్పటికప్పుడు. ఈ బ్రష్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మనం క్లాత్తో కన్నా ముందు బ్రష్తో ఇలాగా క్లీన్ చేసేసుకోవచ్చు. క్లీన్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు చూడండి ఈ అడుగును కూడా ఒకసారి మనం బ్రష్ తోటి ఇలా క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మనం క్లీన్ చేసుకున్నాక నీట్గా మళ్ళీ దాన్ని ఈ ఫ్రేమ్ ఇస్తాడు కదా, ఈ ఫ్రేమ్లోకి ఆ మిషన్ని దించేసుకోవాలి. దించేసుకున్నాక మళ్ళీ అన్నట్టు చూపించు, ఇది మళ్ళీ మనం బిగిచ్చేసేయాలి అడుగున. ఇలాగ మనం తీసిన దాన్ని మళ్ళీ అదే ప్లేస్లో ఆ నట్టుతోటి ఇలా బిగిచ్చేసేసుకోవాలి. మిషన్ అటు ఇటు కదలకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి మనం కింద నట్టు బిగించాం కదా, తర్వాత మనకి ఓవర్లాక్ ఆల్రెడీ మనం థ్రెడ్ ఏమన్నా ఎక్కించుకోవడానికి ఇదైతే ఇస్తాడండి మనకి. ఇప్పుడు దీంతో కూడా మనం ఈ కార్నర్స్లో అంటే ఈ ప్లేసెస్ ఉంటుంది కదా, మనం ఇదిగోండి ఈ ప్లేసెస్లో ఏమన్నా డస్ట్ అట్లా ఉన్నా కూడా మనం దీంతో కూడా మనం ఇది స్టిచ్ చేసేటప్పుడే తీసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇక్కడ కానీ ఈ ప్లేసెస్లో అట్లా ఏమన్నా ఉంటే కూడా మనం కుట్టేటప్పుడే రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఇది నట్టు బిగించాం కదా, దీనికి థ్రెడ్ వేసేసుకుందాం. ఇప్పుడు దీనికి మనం ఆయిలింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. అదైతే మా వారు చెప్తారు, నాకైతే అంత క్లియర్గా తెలీదు, జస్ట్ చూయించి వెళ్తారు. తను నేను వాటిల్లో వేస్తుంటా, తనతో తన మాటల్లో మీరు వినండి ఎలా వేసుకోవాలని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చెప్పు మన వాళ్ళ కోసం ఎక్కడెక్కడ ఆయిల్ వేసుకోవాలి.
ఇక్కడ ఆయిల్ దగ్గర ఆయిల్ కానీ ఇలాంటి సూది కనుక పెట్టేసేసామంటైతే కరెక్ట్గా లోపలికి వెళ్ళిపోతుంది, పైన అది బయటికి రాకుండా.
సూది పెట్టకపోతే ఏమిద్ది?
సూది పెట్టకపోతే కరెక్ట్ అయిన పాయింట్లు వచ్చేసరికి మనం పైన ఇట్లా వేస్తుంటాము, పైకి ఇట్లా బయటకు వచ్చేస్తుంది.
ఓకే,
ఇక్కడ ఉంది, ఇక్కడ ఆయిల్ వేయాలి మనము, కానీ ఇక్కడ మనం పైన వేస్తాం, కానీ ఎక్కడికి వెళ్తుందో తెలియదు. కరెక్ట్ అయిన పాయింట్ ఇది పెట్టేసామంటే కరెక్ట్గా ఎక్కడైతే ఆయిల్ కావాలో అక్కడికి ఆయిల్ వెళ్ళిపోతుంది అనమాట.
ఇదిగోండి ఆయిల్ వేసే వాళ్ళు మిషన్కి ఇది ఒక కొత్త టిప్పు.
ఇక్కడ మనం ఇక్కడ వచ్చేసరికి ఇలా వేస్తే కొంతమంది దగ్గర కరెక్ట్ కొత్తగా ఉండొచ్చు ఇది ఆయిల్ can, కొంతమంది పాతది కటింగ్ అయిపోయి ఉండొచ్చు. ఇలా పెట్టేసి మనం వేసామంటే ఇక్కడ కరెక్ట్గా ఆయిల్ లోపలికి వెళ్ళిపోతుంది. మనం లైట్ అంటే ఆయిల్ తక్కువ పడుతుంది అనమాట, వేస్ట్ కాకుండా ఉంటుంది, కరెక్ట్గా వెళ్ళిపోతుంది.
నువ్వు అంటే నేను పైపింగ్ తిప్పే సూదిని నువ్వు ఇక్కడ పైప్ లాగా వాడుతున్నావు ఆయిల్ వేయడానికి. Next back side
back side ఇక్కడ వేసి
ఇదిగోండి, మనకి ఎక్కడైతే హోల్స్ ఉన్నాయో ఆ ప్లేసెస్లో ఇలా ఆయిల్ వేసుకోవాలి. మనకి కొన్ని హోల్స్ దగ్గర మనకి ఆ బాటిల్ అనేది మనకి పట్టలేదనుకోండి, అలాంటప్పుడు ఆ సూది సహాయంతో మనం ఆయిల్ వేసేసుకోవచ్చు.
ఇట్లా సూది అడిగి సింగిల్ డ్రాప్ వేయాలి, ఎక్కువ వేయకూడదు ఆయిల్.
ఇక్కడ
ఎక్కువ వేస్తే క్లాత్కి అవుతుంది,
ఎక్కువ వేయకూడదు. ఓకే, తర్వాత అది ఓపెన్ చేసేసుకొని ఇదిగోండి లోపల వైపు.
ఓవర్ఫ్లో అవుతుంది. ఇలాగ కరెక్ట్గా పెట్టేసేసామంటే క్లియర్ అవుతుంది. ఇక్కడ చూడండి కరెక్ట్గా వెళ్ళిపోతుంది.
ఓకే, ఒక పైప్ లాగా వెళ్తుంది అనమాట ఆయిల్ సూదమ్మటి.
అది ఎక్కడ కావాలో అక్కడికి వెళ్ళిపోతుంది. ఓకే,
ఇలాగా మనం ఎక్కడ ఆయిల్ వేయాలో ఆ ప్లేసెస్లో కనుక మనం ఇలా సూదితో వేస్తే మిషన్ మొత్తం ఆయిల్గా కాకుండా మనం మళ్ళీ వెంటనే బ్లౌజ్ కూడా ఓవర్లాక్ చేస్తాం కదా, ఆయిల్ అనేది బయటికి అంటదండి, అది లోపల లోపలే ఆయిలింగ్ అవుతూ ఉంటుంది.
ఇలా కూడా వేసుకోవచ్చు. ఏంటంటే ఓవర్ఫ్లో కాదు, కరెక్ట్ ఇక్కడ చేస్తే ఎక్కడికి వెళ్ళాలో అక్కడ మాత్రం వెళ్తుంది, వేస్ట్ కాదు, బట్టలకే కాదనమాట. నేను పైన వేస్తాను, ఇక్కడ చూడండి పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఓవర్ఫ్లో అవుతుంది, రీజన్ అది.
ఓకే, అందుకని ఈ సూదితోటి వేయటం కనిపెట్టామన్నమాట.
ఓకే, ఆయిలింగ్ అయిపోయింది, ఆయిల్ అయిపోయింది.
ఇప్పుడు ఆయిలింగ్ వేయడం అయిపోయింది. దీన్ని మనం క్లాత్ తోటి నీట్గా తుడిచేసుకొని ఇంకా మనం బ్లౌజ్ అనేది ఓవర్లాక్ చేసేసుకోవడమే. ఇలాగా
బ్లౌజ్ కానీ ముందు టెస్ట్ ఒక పీస్ కట్ చేసి పీస్కి ఓవర్లాక్ చేసుకోండి.
ఆయిల్ వేసినప్పుడు ఇట్లా వేస్ట్ పీస్ని ఫస్ట్ ఓవర్లాక్ చేసేసుకోవాలి.
సూత్తో అయితే నేను ఇంతవరకు చూడలేదు ఆయిల్ వేయటం, నువ్వు చెప్పంగా ఇప్పుడు విన్నది. ఇలాంటి టిప్స్ చాలా ఉన్నాయండి మెకానిక్ ఫీల్డ్లో, అన్ని ప్రయోగాలు చేస్తుంటాడు. నేను పొరపాటున అర్జెంట్ అయ్యి మెకానిక్ని పిలిపించామనుకోండి, ఆయన చెప్పేస్తారు. అంటే ఫ్యామిలీ మెకానిక్ ఒకరు ఉన్నారు, ఈయనకి డౌట్ వస్తే చెప్తానికి ఆయన వచ్చి కూడా వాపస్ వెళ్ళిపోతారు, ఆల్రెడీ చేసేస్తాడు నేనేం చేయాలమ్మా అనేసి. మీకు వేరే నా జాక్ మిషన్ కూడా మీకు చిన్న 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 టిప్స్ అయితే దాంట్లో కూడా నేను రిపేర్ ఏమన్నా ఎలా చేసుకోవాలని నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి టైం దొరికినప్పుడు. ఇప్పుడు చూడండి, మనం మిషన్ క్లీన్ చేసుకున్నాం, ఆయిల్ వేసుకున్నాం. తను చెప్తారు వినండి.
ఇప్పుడు వచ్చేసరికి కొంతమంది ఓవర్లాక్ మిషన్స్కి ఇక్కడ ఒక కటింగ్ అవ్వడానికి బ్లేడ్ ఉంటుంది. ఈ బ్లేడ్ తీసేస్తారు. దీనివల్ల ఉపయోగం ఏంటి, దీనివల్ల ఉపయోగం లేకపోవటం ఏంటి, మంచి చెడు. ఈ బ్లేడ్ ఉండటం వల్ల క్లాత్ ఎగస్ట్రా వచ్చేసరికి ఇలాగ దారాలు ఉన్నాయి. ఇది వచ్చేసరికి ఈ దారాలు కటింగ్ అవుతాయి. ఇది లేకపోతే ఈ దారాలు కటింగ్ కాదు, ఓవర్లాక్ అవుతుంది కానీ నీట్గా ఉండదు, కటింగ్ నీట్గా ఉండదు అనమాట. ఎగ్జాంపుల్ కుట్టు చూపిస్తాను చూడండి. బ్లేడ్ కనుక ఉండేమంటే ఇలా కరెక్ట్గా వస్తుంది మనకు, ఓవర్లాకే కరెక్ట్గా వస్తుంది ఇలాగా. ఇదే బ్లేడ్ లేకపోతే ఇక్కడ ఉన్న దారాలు, ఇది ఈ బ్లౌజుకున్న దారాలు ఇలాగే వస్తాయి బయటికి, ఓవర్లాక్ అవుతుంది కానీ ఎక్స్ట్రా పీసులు బయటికి ఇలాగే కనిపిస్తాయి. అంటే అది ఫినిషింగ్ అన్న దాంట్లో మీ భాష చెప్పాలంటే ఫినిషింగ్ అన్నది నీట్గా ఉండదు అని అర్థం.
ఇదిగోండి, మీకు ట్రయల్ కోసం నేను కస్టమర్ది ఆది బ్లౌజ్ ఉంటే దీనికి మీకు నేను ఓవర్లాక్ వేసి చూపిస్తున్నాను. ఈ బ్లేడ్ ఉండడం వల్ల ఏంటి మనకి యూజ్ అనేది చూడండి, ఫినిషింగ్ బాగుంటుందన్నమాట. అంటే ఆ బ్లేడ్ వల్ల మనకి ఆ దారాలు కట్ అవుతాయి. కొంతమంది ఆ బ్లేడ్ తీసేస్తారు, అంటే ఫాస్ట్ కుట్టేటప్పుడు మనకి బ్లౌజ్ ఏమన్నా ఆ బ్లేడ్లో పడుతుందేమోననేసి చాలామంది తీసేస్తారు. కానీ తీయకపోవడం వల్లే బ్లౌజ్ బాగుంటుందండి ఫినిషింగ్. నేనైతే కొంచెం జాగ్రత్తగా వేసేసుకుంటాను. కానీ చూడండి, ఈ థ్రెడ్స్ అంతా కూడా చక్కగా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట మనకి ఆ ఓవర్లాక్లో కూడా. ఇదిగోండి మనకి చూడండి, ఒక్క పీస్ కూడా బయటికి లేకుండా బ్లౌజ్కి అనేది నీట్గా వచ్చేసింది ఓవర్లాక్. చూడండి, ఈ బ్లేడ్ ఉండడం వల్ల మనకి హెల్ప్ అయిందనమాట. ఇదిగోండి, ఈ దారాలంతా కూడా నీట్గా కట్ అయిపోతాయి. ఇదిగోండి ఈ బ్లేడ్ వల్ల. ఇది తీయకపోతే బాగుంది ఫినిషింగ్ అనేది.
ఇదండి ఈ మిషన్ గురించి అయితే క్లీనింగ్ చూపించాను నాకు తెలిసిన వరకు మా వారి హెల్ప్ తీసుకొని. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thanks for watching my video. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.